హాయ్ అండి, welcome to SV collections. ఇవి వచ్చేసి కొన్ని క్లియరెన్స్ సేల్లో పెట్టామండి శారీస్ అయితే. ఇందాకటిది ఫ్లవర్ వల్లి శారీ అండి. ఇది వచ్చేసి నెక్లెస్ బార్డర్ వచ్చిన శారీ. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇవి ఏమన్నా అయిపోతే మళ్ళీ న్యూ స్టాక్ పట్టుకో అంటే ఉన్నాయండి న్యూ స్టాక్, మళ్ళీ ఇంకా వేరే తీసుకొద్దాం అనేసి అని కొన్ని ఉన్నాయి శారీస్ క్లియరెన్స్ సేల్లో పెట్టాను. చాలా బాగున్నాయండి శారీస్. క్లియరెన్స్ సేల్లో కూడా ఎందుకు అని చెప్పాలంటే దానికి ఒక చిన్న కారణం ఉందండి. అది కొంతమంది శారీస్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, బుక్ చేసిన వాళ్ళు పక్కన పెట్టండి అనేసి అని అలా పక్కన పెట్టిన శారీసే ఇవండి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిప్లై ఇవ్వలేదు శారీస్ కావాలంటే, అందుకనేసి అని మళ్ళీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెట్టాను శారీస్ వచ్చేసి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి వైట్ శారీస్ అండి, అవుట్లైన్ శారీస్ చాలా బాగున్నాయండి. క్లాత్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి పట్టు శారీలా ఉంటుందండి, సేమ్ చాలా బాగుంది శారీ అయితే. క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది, మనకి గుడ్ ఫీల్ వస్తుందండి కట్టుకున్నా కూడా. ఇది బ్లాక్లో ఒక 2-3 ఉన్నాయండి శారీస్ అయితే, 3-4 వరకు అవైలబుల్లో ఉన్నాయి. వచ్చేసి లెనిన్ శారీస్ అండ్ ఇది బ్లూ కలర్ అండి, బాగుంది శారీ. క్లాత్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ పక్కన పెట్టమని చెప్పారండి, మళ్ళీ ఏం రిప్లై ఇవ్వలేదు వాళ్ళు. సరే చూసాము, ఒక 1 వీక్ వరకు చూసి అది క్లియరెన్స్ సేల్లో పెట్టానండి శారీస్ అయితే. ఇందులో ఏమన్నా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఏమన్నా డీటెయిల్స్ కావాలి అంటే కూడా మెసేజ్ చేయండి, రిప్లైస్ ఇవ్వడం జరుగుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. గ్రీన్కి అండ్ పింక్ బార్డర్ అండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంటుంది. మీకు ఏది కావాలన్నా కూడా పిన్ చేయండి, వాట్సాప్ చేస్తే మేము రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవన్నీ లినిన్ శారీస్ అండి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి, విత్ బ్లౌజెస్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి. అన్ని శారీస్ బాగున్నాయి. ఇందులో ఏమన్నా నచ్చితే క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఏది కావాలో అదేసని క్లియర్గా వాట్సాప్ చేయండి. ప్రైస్ అది ఇది అని అంతా వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రైస్ చెప్పడం జరుగుతుంది మీకు. ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలన్నా కూడా చెప్తామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా లో ప్రైస్లో ఉన్నాయండి. బడ్జెట్ రేంజ్లో ప్రైజెస్ ఉన్నాయి మన దగ్గర.
ఇంకా నేను ముందు ముందు పెట్టే వీడియోస్లో కూడా క్యాష్ బ్యాక్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇవి వచ్చేసి కాటన్ శారీస్ విత్ బ్లౌజ్ అండి. అన్నిట్లలో విత్ బ్లౌజ్ ఉంది. Thank you.